ఫ్రెండ్స్ అందరికీ happy new year. Twenty twenty ఫోర్లో నేను ఫస్ట్ వీడియో నాది ఇది. సరే, నేను ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, నాకు నేను Morning Park వెళ్ళిన ఒక చిన్న సంఘటన జరిగింది, అది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ప్లీజ్ మీరు ఎండ్ వరకు చూడండి, మీకు కొంచెం నాలెడ్జ్ వస్తుంది మీకు. నేను మార్నింగ్ పార్క్ వెళ్ళాను, ఇంకో టికెట్ తీసుకున్నా, Morning Park వెళ్ళి టికెట్ తీసుకున్నా చూడండి. సో టికెట్ తీసుకొని నేను Morning Park వెళ్ళేటప్పుడు అన్న చూశాడు, ఒక అన్న కోసం వెళ్ళాను. కాల్ చేసి అన్న ఏమన్నాడు అంటే, ఎందుకు టికెట్ తీసుకున్నాను అడిగాడు. ఆ పర్లేదు తప్పేముందన్న, ఇంకా టికెట్ అడిగా టికెట్ తీసుకుని వచ్చాను. అరే మనం ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగినాము, టికెట్ ఎందుకు తీసుకుంటున్నారు నువ్వు, ఇక్కడ మనకు ఫ్రీ కదా అన్నాడు. అయ్యో అట్లాంటివి ఏందన్నా, పుడితే ఏంటి పెరిగితే ఏంటి, ఇప్పుడు వాళ్ళు వాళ్ళు డబ్బులు లేక పదివేలు పదిహేను వేలు పార్కులు ఇస్తే పనిచేసి వాళ్ళ ఇంట్లో కష్టాలు ఉన్నాయి వాళ్ళు కూడా, అలాంటి వాళ్ళు కూడా పది ఇవ్వకుండా మన పుట్టిన వాళ్ళు అంటే అందరూ ఇక్కడిక్కడ వస్తారు కదా, డబ్బులు ఇవ్వకుండా వాళ్ళకి ఫుడ్ ఎట్లా పోతుంది, గవర్నమెంట్ ఏమో ఇస్తుందో ఏదో తెలియదు, మనం మన టికెట్ రూపంలో ఇస్తే వాళ్ళకు కూడా కొంచెం కలెక్షన్ అంటే డబ్బులు ఇస్తున్నారు, ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలన్నా అట్లా చేయదు తప్పు. నా దృష్టిలో ఏంటంటే ఒక రూపాయితోనే స్టార్ట్ అవుతుంది, వాళ్ళు మనుషులే, వాళ్ళు తినాలి. మనకి కొంత దేవుడు మనకు కొంత బ్లెస్సింగ్స్ ఇచ్చాడు, మనకు ఒక స్థాయిలో పెట్టాడు. సో మనకు తోచినంత మనం ఫ్రీగా ఇవ్వట్లేము, పార్క్ వచ్చాం కాబట్టి దానికి వచ్చినట్టు డబ్బులు చెల్లించాలంటే పది రూపాయలు కాబట్టి పది రూపాయలు ఇచ్చాము, దాంట్లో దీనికి సంబంధం ఏముందన్న అట్లా ఎప్పుడు అనుకోద్దు. నేను అట్లా చూడనంటే అరే అట్లాంటివి ఏంట్రా అది అంటున్నాడు. <clears throat> So నేను ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నా అంటే, మనం ఇక్కడ పుట్టాం పెరిగామని చెప్పేసి మనకి ఇష్టం వచ్చినట్టుగా డబ్బులు లేకుండా అలా చూడొద్దు. నా దృష్టి నేను ఎట్లా ఆలోచిస్తానంటే ఒకరు బాగుండాలి, తప్పు చేయొద్దు. నేను అడుకున్న వాళ్ళకి ఏం లేని వాళ్ళకి నా ముందు నుంచి వచ్చి పోతూ ఉంటే వాళ్ళకి ఎంతో కొంత నా దగ్గర ఉన్న దాంట్లో నేను ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తాను నేను ఖచ్చితంగా. సో అట్లాంటి వాళ్ళకి వాళ్ళు తెలిసిన వాళ్ళే అని చెప్పి మన పార్క్ అంటే మనం రావద్దు కదా, మనం ఏం కట్టలేదు కదా, వాళ్ళు పనిచేస్తున్నారు, ప్రతి ఒక్కరు పనిచేసే వాళ్ళే, అందరూ లోకంలో బతికే వాళ్ళు, ఎక్కడెక్కడ నుంచి బతకడానికి వచ్చిన వాళ్ళే. సో ఇలాంటి వాళ్ళ మైండ్ ఇట్లాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి నేను ఏం చెప్తున్నా అంటే, పది రూపాయల దగ్గర యాభై రూపాయల దగ్గర చేయొద్దు, ఎక్కడ పోయినా కూడా రూల్స్ ప్రకారంగా మనం నడుచుకోవాలి, మనం ఒకరికి సాయం చేయాలి, మన వల్ల ఒకరికి ఆపద రాకుండా. ఒకరు మన గురించి ఇప్పుడు టికెట్ టికెట్ తీసుకుంటూ వచ్చేస్తే వాళ్ళు ఏమనుకుంటారు అంటే తిట్టుకుంటారు, ఏంటి వీడికి ఇంత అహంకారం అంటే వేరే రకంగా అనుకుంటారు, డబ్బులు ఎక్కువ అది అనుకుంటారు. నేను వాళ్ళ పరిస్థితి ఉంటే నేను నేను వాళ్ళ పరిస్థితి వాళ్ళ వాళ్ళ పరిస్థితి లాగా నాకు ఉంది, నేను వాళ్ళ నుంచే వచ్చాను. ఒక మనిషి మనిషి ఒక మనిషిగా ఒక మనిషికి సాయం చేయాలి, ఒక మనిషిగా రూల్స్ పాటించాలి, ఒక మనిషిగా నేను మనిషి గురించి ఆలోచించి టికెట్ తీసుకున్నాను అన్న అని చెప్పి చెప్ప చెప్పడం జరిగింది. సో ఇది జరిగింది. ఎవరన్నా ఇట్లాంటి మైండ్ సెట్ ఉంటే కొంచెం మారండి, కొంచెం ఆలోచించండి సమాజం గురించి. మనమే బాగుండాలి కాదు, ఒకరు బాగుంటే మనం బాగుండాలని కోరుకునే మైండ్ సెట్ నాది. సో మీరు కూడా అలాంటి ఉద్దేశంగా ఉండకుండా, మీరు పుట్టారు పెరిగారు అక్కడే అక్కడే బాగుంది, కానీ ఇట్లాంటి విషయాలు అలా ఆలోచించుకుంటే బాగుంటుంది. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి అందరికీ మంచి రోజులు ఉండాలని, అందరూ బాగుండాలని ఆ దేవుని మనసారా కోరుతూ చెప్పడం జరుగుతుంది. ప్రశ్నించే ప్రజల గొంతుగా మీ Richardson Rayudu. Thank you so much.